అందరికీ నమస్కారం. Sixty third Home Guards Raising Day సంబంధించి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు, మీ కుటుంబ సదస్సులు అందరికీ, మన ఎంటైర్ అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్స్కి ఈ home guards Home Guards Raising Day సంబంధించి మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ హోమ్ గార్డ్స్ ఒక subsidiary to the police department sixth December nineteen sixty two ఏర్పాటు చేయడం జరిగింది. అదే రోజు మనం హోమ్ గార్డ్స్ రైజింగ్ డే ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటున్నాము in honour of the services given by Home Guards of Anakapalli district. Home Guards మన పోలీస్ డిపార్ట్మెంట్లో శాంతి భద్రతలో, పోలీస్ డ్యూటీస్లో చాలా ముఖ్యమైన రోల్ అదా చేసుకుంటున్నారు. ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కావచ్చు, ట్రాఫిక్ ఇష్యూస్ కావచ్చు, క్రైమ్ డిటెక్షన్ కావచ్చు, రెగ్యులర్ డ్యూటీస్ కావచ్చు, అది అన్ని చోట్ల just like civil police, police constables and inspectors and other officers.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన మూడు కాలేజీలు ఏవైతే ఆదిత్య కాలేజీ, స్ఫూర్తి కాలేజీ, అలాగే స- సంయుక్త కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు. మీరు సుమారు ఒక one K M, one and half K M వరకు నడి- నడిచి ఈ కార్యక్రమంలో అందరినీ అనకాపల్లిలో ఉన్న ఎంటైర్ ప్రతి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు ఈ విధంగా అవగాహన కల్పించి మాకు కోఆపరేట్ చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయడానికి మేము ముందుకు వస్తాము. అదేవిధంగా మీరు కూడా సహకరించి, ముఖ్యంగా పిల్లలు మీ బాధ్యతగా బాధ్యత వహించి బాధ్యత వహించి మీరంతా వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. నిమిషాక కాలేజీ వాళ్ళు కూడా వచ్చే ఈ కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి
ఆపే ప్రయత్నంలో ఏమైనా ఆపడానికి ట్రై చేస్తే మీరు ఓవర్ స్పీడ్ లో వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయి చనిపోతారేమో అని భయంతో మేము ఆపట్లేదు సార్. It's not that మీరు చేస్తే పట్టుకోలేదు కాదు, బట్ మీ గురించే మేము ఆలోచించి we are stopping that time. So as C I గారు చెప్తున్నట్టు మనం పిల్లలతో చెప్తే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది ఏ విషయమైనా. అండ్ మీరు మీ పేరెంట్స్ కూడా చెప్పగలరు చెప్పగలుగుతారు, నాన్న మనం ట్రిపుల్ డ్రైవ్ వెళ్ళకూడదు, హెల్మెట్ వేసుకోవాలి, మేడం అందరికీ చెప్తున్నారు, మనం కూడా ఫాలో అవ్వాలి. సో దయచేసి అందరూ ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వాలి, ఓవర్ స్పీడ్ డ్రైవ్ చేయొద్దు. అండ్ ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళు మాత్రమే డ్రైవ్ చేయాలి, అది కూడా లైసెన్స్ ఉంటే. ఈ రూల్స్ ఏవైతే ఉన్నాయో మీరు.
ప్రత్యేకమైన ధన్యవాదాలు. మనం ఈ కార్యక్రమం ఎందుకు పెడుతున్నామంటే ఈ మధ్య కాలంలో చాలా వరకు యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. హైవేలోనూ అదేవిధంగా ఈ రోడ్లలో కూడా యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ యాక్సిడెంట్స్ లో కూడా చనిపోతున్నది స్టూడెంట్స్. మొన్న ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. అది పల్నాడు జిల్లాలో ఒక ఐదుగురు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఒక కార్లో ప్రయాణం చేస్తూ ఉంటే ఆగిన లారీకి గుద్దేయడం జరిగింది. ఇంజనీరింగ్ అంటే మీ డిగ్రీ కదా, ఈ డిగ్రీ స్టూడెంట్స్ ఐదుగురు కూడా ప్రాణాలు కోల్పోయారు. అందుకని దీనిపైన పూర్తి అవగాహన ఉండాలి మనకి. అదేవిధంగా మీరు పిల్లలు పిల్లలు చెప్తే చాలా మంది అట్రాక్ట్ అవుతారు కాబట్టి మీ అందరినీ మీ యాజమాన్యాన్ని యాజమాన్యాలు చెప్పిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి మీ అందరూ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మేడం గారిని మాట్లాడవలసిందిగా.